ఎవరైతే కన్యాదానంలో అమ్మాయిని కన్యగా దానం చేస్తారో వారికి శాశ్వతే శ్రీ వైకుంఠలోకే నివాసిత్యర్థం. అందులో శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో భూదేవి శ్రీదేవి అమ్మవారినిచ్చి జగత్పతి అయినటువంటి శ్రీనివాసుడికి కన్యాదాన కైంకర్యాన్ని ఆచార్య స్వామివారు నిర్వహించుకుపోతూ ఉన్నారు. అందులో స్వామివారి యొక్క కళ్యాణ విశేషాన్ని మనం తెలుసుకుంటూ ఒక్క కన్యకామణిని దానం చేస్తేనే కోటి యజ్ఞాలు చేసిన పుణ్యం లభిస్తుంది. ఆడపిల్ల పుడితేనే పాపంగా భావించేటువంటి రోజుల్లోకి మనందరం ప్రవేశించాం. అమ్మాయి పుట్టిందంటే ఆ అమ్మాయిని కన్నటువంటి తల్లిని నానా మాటలు అనేటువంటి రోజుల్లోకి మనం భావించాం. మరి అటువంటి కుసంస్కారాన్ని మనం విడిచిపెట్టి అమ్మాయి పుడితే లక్ష్మీదేవే అనేటువంటి భావనతో ఉండాలి అని శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో అమ్మాయి యొక్క గుణగణాలు మనం తెలుసుకోకపోతే మన తల్లికి మనం ఇచ్చేటువంటి సంస్కారం ఇదే. శ్రీనివాస కళ్యాణ మహోత్సవం.